U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ ఎపిసోడ్లో ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ తీసుకుందాము. ఆ క్వశ్చన్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా లైఫ్లో కింద నుంచి స్టార్ట్ అవుతారు. స్టార్ట్ అయిన తర్వాత ఏదో ఒక చిన్నది అచీవ్ చేసుకుంటారు. అది ఒక కోటి రూపాయల ఇల్లు కొనడం కానివ్వండి, లేదంటే కొంతమంది దానికి మించి ఒక పది కోట్లు వెల్త్ క్రియేట్ చేసుకుంటారు, కొంతమంది వంద కోట్లు. కానీ ఇక్కడ గమనిస్తే ఒక విషయం కామన్ ఏంటంటే, అందరిలో కూడా స్టార్ట్ చేశారు కింద నుంచి, ఒక లెవెల్కి వచ్చారు. ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత అక్కడనే ఉండిపోతారనమాట. అక్కడ నుంచి పైకి వెళ్ళలేరు, కిందికి రాలేరు. సో అలాంటి సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? గ్రోత్ అనేది ఎందుకు అక్కడ ఆగిపోతుంది? ఎందుకు స్టాగ్నెంట్గా ఉండిపోతారు? అక్కడ నుంచి గ్రో అవ్వడం ఎలా ఎలా చేయాలి అనేది ఒకసారి చెప్పండి సార్.
బ్యూటిఫుల్ క్వశ్చన్ అండి. చాలా మందికి ఇది though they are suffering though they are suffering వాళ్ళు ఐడెంటిఫై కూడా చేయలేరు. మీరు చెప్పిన ప్రాబ్లం ఏదైతే ఉందో అది ఐడెంటిఫై కూడా కాదు చాలా మందితోటి. They believe we're doing it కదా, we're doing it కదా, ఇవాళ కాదు రేపు అవుతుంది, రేపు కాదు రెండు అవుతుంది, రేపు కాదు రెండు, we're doing it కదా అన్న ఫీలింగ్లో ఉంటారు. కానీ నిజంగా మనం ఇప్పుడు let us say for suppose ఒక పర్సన్ ఏమీ లేని స్టేజ్ నుంచి ఓ టెన్ ఇయర్స్లో మీరు అన్నట్టుగా ఒక ఫైవ్ క్రోర్స్ స్టేజ్కి వచ్చాడు అనుకుందాం. టెన్ ఇయర్స్లో ఫైవ్ క్రోర్స్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ పర్సను ఆన్ అన్ యావరేజ్ ఇంకో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇంకొక one crore two crores add అవ్వాలి కదా మినిమం.
అవును, యాడ్ అవ్వాలి.
యాడ్ అవ్వదు. ఈ ఫైవ్ క్రోర్స్కి four and half to five and half మధ్యలో కొట్టుకుంటూ ఉంటాడు.
అవును.
Four and half to five and half మధ్యలో కొట్టుకుంటూ ఉంటాడు. కాబట్టి ఫోర్ అండ్ హాఫ్కి పడిపోతాడు, మళ్ళీ మ్యాక్సిమం ఫైవ్ అండ్ హాఫ్ దాకా మళ్ళీ వెనక్కి వస్తుంటాడు. ఈ మధ్య మధ్యలో మధ్య మధ్యలో మధ్య మధ్యలో కొట్టుకుంటాడు. ఎందుకు కొట్టుకుంటున్నా అన్న సంగతి కూడా అబ్జర్వేషన్ ఉండదు అనమాట. అంటే he become so busy, ఈ యాక్టివిటీస్లో ఎంత బిజీగా ఉంటాడంటే అసలు ఏం జరుగుతుంది అవుట్పుట్ అనేది కూడా చూసేటంత స్టేజ్లో ఉండడు అనమాట.
అవును.
సో మెంటల్గా అంత బిజీ అయిపోతాడు. ఇది అయితే ఒకటి, ఇది ఈ స్టేజ్లో ఉండటం అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టేజ్లో, as you said well said, ఒకడు ఫైవ్ క్రోర్స్ దగ్గర అయిపోతాడు, ఒకడు వన్ క్రోర్ దగ్గర అయిపోతాడు, ఒకడు టెన్ క్రోర్స్ దగ్గర అయిపోతాడు, ఒకడు ట్వంటీ క్రోర్స్ దగ్గర అయిపోతాడు.
అవును.
ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టేజ్ దగ్గర ఆగిపోయి ఇక అక్కడి నుంచి పైకి కిందకి అంటే ఒక టెన్ పర్సెంట్ మార్జిన్లో కొట్టుకుంటా ఉంటారు అన్నమాట.
అవును.
టెన్ పర్సెంట్ పైకి వెళ్తే టెన్ పర్సెంట్ కిందకి వస్తారు, టెన్ పర్సెంట్ పైకి వెళ్తే ten percent. So this is called something called, అంటే దీన్ని ఏమంటారంటే మన ఎయిర్ కండిషనర్లో ఫ్రిడ్జ్లో ఒక థర్మోస్టాట్ అని ఒక పార్ట్ ఉంటుంది.
అవును.
థర్మోస్టాట్. ఈ థర్మోస్టాట్ యొక్క పని ఏంటంటే మనం ఏదైతే టెంపరేచర్ సెట్ చేసి ఉంటామో ఆ టెంపరేచర్ కంటే తగ్గితేనేమో it will make the engine work, engine kick in auto start అవుతుంది. ఇంజిన్ ఆటో స్టార్ట్ అయ్యి టెంపరేచర్ని తగ్గిస్తుంది. ఎప్పుడైతే అది తగ్గించిన దానికంటే అంటే మనం సెట్ చేసిన దానికంటే తక్కువగా వచ్చిందో ఇంజిన్ ఆఫ్ అయిపోతుంది.
కరెక్ట్.
పైకి వెళ్తేనేమో అంటే టెంపరేచర్ చేంజ్ వస్తేనేమో ఇంజిన్ స్టార్ట్ అవుతుంది, టెంపరేచర్ మెయింటైన్ అయితేనే ఇంజిన్ ఆఫ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
సో బట్ ఆన్ టోటల్గా ఏంటంటే ఇది ఎంతసేపు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది ఇలా మెయింటైన్ చేస్తుంది. That's the work of thermostat.
హ్మ్.
ఆ థర్మోస్టాట్ యొక్క పని అనమాట. అట్లాగే ప్రతి మనిషికి మైండ్లో ఫైనాన్షియల్ థర్మోస్టాట్ ఒకటి ఉంటుంది.
ఓకే.
వాడు ఫైనాన్షియల్ థర్మోస్టాట్ అన్నాడు. ఈ ఫైనాన్షియల్ థర్మోస్టాట్ ఏం చేస్తాడు, వాడిని అక్కడే ఉంచుతుంది అనమాట.
హ్మ్.
పైకి వెళ్తాడు, అమ్మో చాలా పైకి వెళ్ళాను చెప్పి కిందికి వస్తాడు.
హ్మ్.
కిందికి రాగానే అమ్మో చాలా కిందికి వచ్చాను మళ్ళీ పైకి వస్తాడు.
హ్మ్.
సో ఈ ఈ రేంజ్ ఇదే మెయింటైన్ చేస్తుండే. ఈ ఆడి ఆడి స్టేట్లో ఎక్కడైతే సెట్ అయిందో ఆ నంబరు, ఆ నంబర్ దగ్గర టెన్ పర్సెంట్ పైకి వెళ్తాడు, కిందకి వస్తాడు, పైకి వెళ్తాడు, కిందకి వస్తాడు, పైకి వస్తాడు, జిందగీ భర్ అనమాట. లైఫ్ లాంగ్ అక్కడే కొట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
He cannot break it up, he cannot break it up అనమాట.
అవును.
అంటే ఎందుకని బ్రేక్ చేయలేడు అంటే నేను ఇక్కడ స్టక్ అయ్యాను అనేది ఇక్కడ ఏంటంటే తనకి తెలియకుండానే తన మైండ్లో పడేటటువంటి ఒక మెంటల్ లాక్, ఒక లాక్ పడిపోయి ఉంటుంది మైండ్లో, ఒక థర్మోస్టాట్ లాక్ పడిపోయి ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ థర్మోస్టాట్ లాక్ పడిపోయినప్పుడు ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దాన్ని నోటీస్ చేయగలగాలి.
హ్మ్.
నోటీస్ చేయగలగ చేయలేకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు అప్పుడు దాకా కూడా లైఫ్లో వాళ్ళకున్న తెలివితేటల్ని బట్టి, వాళ్ళకున్న స్ట్రాటజీస్ని బట్టి, వాళ్ళకున్న ఐడియాలజీని బట్టి ఇక్కడికి వచ్చి ఉంటారు.
అవును.
లెటర్సే ఏమీ లేని స్టేజ్ నుంచి ఫైవ్ క్రోర్స్కి వచ్చాడు మనిషి.
హ్మ్.
ఓ స్ట్రాటజీ ఫాలో చేశాడు, లేదా ప్లానింగ్ ఫాలో చేశాడు, బిజినెస్ ఐడియా ఫాలో చేశాడు, ఏదో ఫాలో చేసి ఇక్కడ దాకా వచ్చాడు. సో తనకు ఉండే ఒకానొక స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే నా ఐడియా జీరో నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
అవును.
So the same idea, same intelligence, same తెలివితేటలు, సేమ్ క్యాపబిలిటీ ఇక్కడి నుంచి కూడా పైకి తీసుకెళ్తాయి.
హ్మ్. కరెక్ట్.
కానీ ఇక్కడ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే నీ దగ్గర ఉన్న ఫ్యూయల్కి, నీ దగ్గర ఉన్న ఇంజిన్ పవర్కి ఇక్కడికి వచ్చేసావు, సాచురేషన్ అయిపోయింది, ఇక్కడి నుంచి పైకి పోదు.
హ్మ్. అంతే. <chuckles> హ్మ్. ఆ విషయం అర్థం కాదు.
ఆ విషయం అర్థం కాదు.
హ్మ్.
ఆ విషయం అర్థం చేసే టైం దాటిపోయి ఉంటుంది, చాలా టైం దాటిపోయి ఉంటుంది అనమాట.
అవును.
ఇక్కడ స్టక్ అయిపోయి ఉంటాం. ఈ స్టక్ అయిపోయిన తర్వాత ఇది ఇట్లా వర్కౌట్ కాదు అన్న సంగతి నీకు తెలియకుండానే అక్కడ అయిపోతుంది. ఇంకా సింపుల్ డే టు డే మనకి చాలామంది మనం చూస్తే కనుక ఈవెన్ ఒక రెగ్యులర్గా మనకి బ్రాండెడ్ కొన్ని ఉంటాయి. ఒక పాన్ షాప్ ఉంటుంది, Pan shop flourishing and flourishing, లక్ష లక్షలు సంపాదిస్తుంటాడు.
అవును. హ్మ్.
ఈ లక్షల లక్షలు సంపాదిస్తున్నప్పుడు వాడు ఏం చేస్తాడు, బ్రహ్మాండంగా ఆ షాప్ పెద్దది అవుతుంది, ఆ చేస్తాడు, బ్రహ్మాండంగా రిచ్ ఉంటుంది, బాగుంది కదా అని చెప్పి వాడు ఏం చేస్తాడంటే ఇక దీన్ని ఓ బ్రాంచ్ ఓపెన్ చేస్తాడు. విత్ ఇన్ నో టైం అది క్లోజ్ అయింది, ఇది క్లోజ్ అయింది.
అవును. <chuckles> అక్కడ ఇక్కడ కాన్సంట్రేట్ చేయలేం.
చూసారా, అది క్లోజ్ అయింది, ఇది క్లోజ్ అయింది. మళ్ళీ ఆడేం చేస్తాడు, అమ్మో అనుకుని చెప్పి ఆ సెకండ్ బ్రాంచ్ని క్లోజ్ చేసి మళ్ళీ దీన్ని గట్టిగా పట్టుకుంటే ఇది సస్టైన్ అవుతుంది.
హ్మ్.
Correct.
So people are having capacity. అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకున్న కెపాసిటీ తోటి వాళ్ళు ఒక బిజినెస్ని ఒక లెవెల్కి తీసుకురాగలుగుతారు, ఆర్ ఆ లెర్నింగ్ని ఒక లెవెల్కి తీసుకురాగలుగుతారు. కానీ దాని నుంచి స్కేలప్ కావాలంటే, దాన్ని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే అప్పటిదాకా పనిచేసిన స్ట్రాటజీస్ పనిచేయవు.
అవును.
The strategy has to change.
Change.
ఈ చేంజ్ ఇన్ స్ట్రాటజీ అనేది వాళ్ళకి అర్థం కాదు, చేయలేరు.
అవును.
Like let us say for example, tenth class వరకు నువ్వు మగప్ చేస్తావు, కొద్దిగా అటు ఇటుగా ఇంటర్మీడియట్లో కూడా మగప్ చేస్తావు.
హ్మ్. హ్మ్.
బీటెక్ వెళ్ళిన తర్వాత లేదా గ్రాడ్యుయేషన్కి వెళ్ళిన తర్వాత you cannot mug up.
అవును.
You understand the concept. అంటే ఏమైంది, ఇంటర్మీడియట్ దాకా నేను క్లాస్ స్టేట్ ఫస్ట్ వచ్చాను,
హ్మ్.
సో బీటెక్లో కూడా నేను స్టేట్ ఫస్ట్ వస్తాను అంటే కుదరదు. అక్కడి నుంచి నీ learning mode change, concept oriented learning వచ్చింది.
అవును.
అంటే అప్పటిదాకా సపోర్ట్ చేసిన సిస్టమ్ ఇక్కడి నుంచి సపోర్ట్ చేయదు.
Correct.
So the system has to change. If you want to grow further, your system has to change. ఆ సిస్టమ్ హ్యాస్ టు చేంజ్ అన్నది నీ మైండ్ సెట్ పరిధిలో ఉంటే కనుక ఈ పాటికి నువ్వు చేసేవాడు,
హ్మ్.
నువ్వు చేయలేదు. అంటే ఇక్కడే at this junction they need a external support, they need a coach, they need a mentor who can guide them for the next level.
హ్మ్. Correct. అవును.
So నా దగ్గరికి ఒక కర్ణాటక నుంచి there is business man, he's into crores,
Okay. Hmm.
one man show, క్రోర్స్లో గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఎంత కొట్టుకున్నా అక్కడే ఉంది,
Okay. హ్మ్.
ఎంత కొట్టుకున్నా అక్కడే ఉన్నాడు. When it came to me, the what I understood is తను చేస్తున్న పని తన కెపాసిటీకి సాచురేట్ అయిపోయింది.
అవును.
తన తన కెపాసిటీకి, తన వే ఆఫ్ మోడల్కి, తన మోడల్ ఆఫ్ వర్కింగ్కి అన్నిటికీ అది సాచురేట్ ఇక అక్కడ అయిపోయింది. ఇక that cannot expand further.
అవును.
To expand further he has to change the total system.
హ్మ్.
Total system change చేయాలంటే మరి గత టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్గా అదే సిస్టంలో ఉంది, it was working. తన ఇల్యూజన్ ఏంటి, మరి ఈ సిస్టంలోనే కదా నేను ఇక్కడ దాకా గ్రో అయ్యాను, ఇప్పటికిప్పుడు నువ్వు ఈ సిస్టమ్ వదిలేసి కొత్త సిస్టమ్ అడాప్ట్ చేయమంటే ఎట్లా అవుతుంది?
కరెక్ట్. అదంత ఈజీ కాదు.
అదంతా ఈజీ కాదు. ఆ షిఫ్టింగ్ ఆఫ్ the mind, ఆ ఫ్లెక్సిబిలిటీ అనేది ఎవరికైతే ఉంటుందో, ఆ కోచ్ మీద ఆ మెంటర్ మీద ఎవరికైతే ట్రస్ట్ ఉంటుందో వాళ్ళు ఆ షిఫ్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్ గ్రో అవుతారు.
హ్మ్.
ఈ షిఫ్ట్ అవ్వటానికి అంటే రెండు ఆస్పెక్ట్స్ ఇక్కడ. ఒకటి, నీకు కరెక్ట్ మెంటర్ దొరకాలి, కరెక్ట్ కోచ్ దొరకాలి.
హ్మ్.
రెండు, ఆ కోచ్ యొక్క వర్డ్స్ మీద నీకు బ్లైండ్ ట్రస్ట్ ఉండాలి.
అవును.
So what I suggest is, తన గురించి నువ్వు ముందే చూసుకో, whether the trust coach is capable or not అని ముందే చెక్ చేసుకో.
హ్మ్.
కానీ ఒకసారి చెక్ చేసుకుని జర్నీ స్టార్ట్ చేశాక
మధ్యలో ఉండకూడదు.
మధ్యలో ఇక చైనా వద్దా చైనా వద్దా, No dilemma, go ahead.
డౌట్స్ ఉండకూడదు. హ్మ్.
అలా చేస్తేనే this thermostat can be broken, that can go to the next level.
okay. హ్మ్.
అలా చేయకుండా నేనే ఇక్కడ దాకా గ్రో అయ్యాను కదా, ఇక్కడి నుంచి కూడా నేనే గ్రో అవుతాను, సింపుల్.
కష్టం.
అంటే ఇప్పుడు మీకు ఉన్న కెపాసిటీకి మీరు హైదరాబాద్ మొత్తం ప్రొవైడ్ చేయగలుగుతారు సర్వీస్.
హ్మ్.
ఓకే, ఫర్ సపోజ్ హైదరాబాద్ మొత్తం ప్రొవైడ్ చేయాలి, Hyderabad you are the leading.
అవును.
కానీ నెక్స్ట్ నెక్స్ట్ ఎక్స్పాండ్ అవ్వాలంటే you have to go out of Hyderabad, you have to provide services out of Hyderabad, you have to provide goods out of Hyderabad,
Which is not
which is not with the same model of working here. అంటే ఇప్పుడు హైదరాబాద్ లోపల నువ్వు చేయటానికి ఏదైతే వర్కింగ్ మోడల్ పనిచేసిందో అదే సేమ్ వర్కింగ్ మోడల్ నీకు బయట వెళ్తే పని చేయదు.
హ్మ్.
హైదరాబాద్లో పనిచేసిన వర్కింగ్ మోడల్ నుంచి ఈ వర్కింగ్ మోడల్ నేను ఎక్స్పాండ్ చేసి వరంగల్కి ఇస్తాను, ఎక్స్పాండ్ చేసి కరీంనగర్కి ఇస్తాను, ఎక్స్పాండ్ చేసి ఖమ్మంకి ఇస్తాను, ఎక్స్పాండ్ చేసి మహబూబ్ నగర్ ఇస్తానంటే కుదరదు.
కొన్ని మోడిఫికేషన్స్ చేయాలి.
Modification total, sometimes you have to change the total model. ఆ టోటల్ మోడల్ చేయకుండా నువ్వు స్కేల్ అప్ అనేది చేయలేవు.
హ్మ్.
ఆ స్కేల్ అప్ అనేది బిజినెస్లో కావచ్చు, నీ కెరీర్లో కావచ్చు, లేకపోతే నీ యొక్క ఫైనాన్సెస్లో కావచ్చు, ఏదైనా సరే ఆ గ్రోత్ అనేది చేంజ్ చేసేటప్పుడు there you need real mentor, real coach.
హ్మ్.
అటువంటి రియల్ కోచ్ దొరికిన వాడు మీరు అన్నట్టుగా అక్కడ స్టక్ కాకుండా ముందుకెళ్తాడు. కాకుండా అబ్బో మాకేం తెలుసులే, మనకేం మస్తు తెలుసులే అనుకున్నాడు అక్కడే కొట్టుకుంటూ ఉంటాడు లైఫ్ అంతా, అక్కడే స్టక్ అయిపోయి ఉంటాడు.
చాలా క్లారిటీగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు సార్. ప్రతి ఒక్కరికి ఎక్స్‌ప్లెయిన్ ఆహ్, అర్థమై ఉంటుంది. ఎందుకంటే అది వాస్తవమే. ప్రతి ఒక్కరు ఒక లెవెల్ దాకొచ్చి అక్కడనే ఆగిపోతారనమాట. స్టాగ్నెంట్‌గా లైఫ్ అంతా కూడా. అక్కడి నుంచి మనం బయటికెళ్ళాలంటే కొన్ని మనకు తెలియని విషయాలు మనం తెలుసుకోవాలి అంటే గైడ్ ఎవరో ఒకరు మనకు గైడ్ చేయాలి. అలాంటి గైడెన్స్ వచ్చినప్పుడే మన బ్రెయిన్ అనేది ఇంకా ఆ ఒక్క పాయింట్‌తో ఇంకా ఆలోచనలనేది పుడతాయి. అప్పుడు మనం ఇంకా ముందెళ్ళడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాము. ఆహ్, వాటన్నిటితో కూడా మీరు అప్‌డేటెడ్‌గా ఉండాలి అంటే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.